రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామిక వ్యవస్థలోకి అడుగుపెట్టింది. గోదావరి కృష్ణమ్మల గలగలలతో, మంజిర రవళులతో సస్యశ్యామలమైనటువంటి మన నేల, ఎన్నో చారిత్రక చెరుకు పండించినటువంటి ఈ నేల.
राष्ट्रीय सैल्यूट सलामी छस। सम्मान गार्ड कंधे छस। सम्मान गार्ड बाजू छस।
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ.
ధన్యవాదాలు. సమాన్ గార్డ్ కమాండర్
श्रीमान सम्मान गार्ड समाप्त हुआ। निष्क्रमण के लिए आज्ञा प्रदान करें।
ముఖ్య అతిథి గారి అనుమతితో Samman guard commander Shri H Satish గారు ఆర్ఎస్ఐ
सम्मान गार्ड, सम्मान गार्ड कुछ काल में देना चलेगा। नहीं नहीं
ముందుకు సాగుతూ ఉన్నారు.
పోలీస్ కమిషనర్ కమలేష్ గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, chairman cooperative society chairman Manala Mohan Reddy గారు, అలాగే ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారు, రాష్ట్ర నాయకులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, గడిచిన పదేళ్లలో ఈ సంబరాన్ని అధికారికంగా జరుపుకోలేని, ఆనందంగా పండగ జరుపు చేసుకోలేని, ఒకరికి ఒకరు స్వేచ్ఛగా శుభాకాంక్షలు కూడా చెప్పుకోలేని దుస్థితిని తెలంగాణ చూసింది. మన పోరాట చరిత్ర, మన పూర్వీకుల త్యాగాలు, మన రాష్ట్ర వారసత్వం, మన పండగ, అటువంటి శుభదినాన్ని కూడా అధికారికంగా జరుపుకోవడానికి వారి పాలన చివరి వరకు గత పాలకులు ఇష్టపడలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలంగాణ చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించి ఉండే రోజు.
కూలీ నుండి రైతు వరకు, కార్మికుడు నుండి శ్రామికుడి వరకు, ఆడబిడ్డల మొదలు నూనూగు మీసాల యువత వరకు ఆయుధాన్ని చేతపట్టి సాయుధ పోరాటం చేసి తెలంగాణను బానిసత్వం నుండి, పెత్తందారితనం నుండి, రాచరికం నుండి విముక్తి కల్పించిన శుభదినం సెప్టెంబర్ పదిహేడు. ఈరోజు త్యాగాలకు ప్రతీక, ఈరోజు పోరాటాలకు స్ఫూర్తి, ఈరోజు పెత్తందారులపై తెలంగాణ తిరుగుబాటును ప్రపంచానికి చాటి చెప్పిన రోజు. ఇంత గొప్ప రోజు సందర్భంగా ప్రజాస్వామిక స్వేచ్ఛాయుత తెలంగాణ కోసం మరొక్కసారి మనమందరం పునరంకితం అవ్వాల్సిన సందర్భం ఇది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు శ్రీమతి సోనియా గాంధీ గారి చొరవతో ఇచ్చిన మాట కట్టుబడి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాల్సిన సోనియమ్మ సంకల్పంతో భౌగోళిక తెలంగాణ ఆవిర్భవించిన రోజు ఇది. ఏడు దశాబ్దాల పోరాటం ఫలించి స్వరాష్ట్రం ఆవిర్భవించిన రోజు ఇది. అయితే నా దృష్టిలో జూన్ రెండు కంటే తెలంగాణ తెలంగాణకు సెప్టెంబర్ పదిహేడు గొప్ప చరిత్రాత్మక దినం. జూన్ రెండును తగ్గించడం నా ఉద్దేశం కాదు, కానీ జూన్ రెండుకు స్ఫూర్తి సెప్టెంబర్ పదిహేడు. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేడు నాడు తెలంగాణకు భౌగోళిక విముక్తే కాదు, బానిసత్వం నుండి కూడా విముక్తి లభించింది. అందుకే అదే సెప్టెంబర్ పదిహేడు నాడు గత ఏడాది హైదరాబాద్లో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో విజయ సంకల్ప భేరీని కాంగ్రెస్ మోగించింది. తెలంగాణలో అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలతో పాటు గత పాలనలో లోపించిన ప్రజాస్వామ్యాన్ని ఏడవ గ్యారంటీగా ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. పదేళ్ళు నియంత్రిత పాలనలో విసిగి వేసారిన ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రజాస్వామ్య గ్యారంటీ కోసం పార్టీని గెలిపించి ప్రజాపాలనకు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు నాంది పలికారు. ఇచ్చిన మాట ప్రకారం మేము అధికారంలోకి రాగానే ఇనుప కంచెలు తొలగించాం, స్వేచ్ఛకు ప్రాణం పోశాం, ప్రజాస్వామ్యబద్ధ పాలనకు నాంది పలికాం, సచివాలయం గేట్లు సామాన్యులకు తెరిచి ఉంచాం, ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు అందుబాటులోకి వచ్చారు. ఒక ఎమ్మెల్యేకైనా ఒక మంత్రి అయినా ఆత్మగౌరవంతో స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉండిందా? నాటి ప్రగతి భవన్ గేట్ల దగ్గర ప్రజాప్రతినిధులు పడిన అవమానాలు మర్చిపోదామా? ఒక కుటుంబ దయా దాక్షిణ్యాలపైన తెలంగాణ బతకాల్సిన పరిస్థితికి కారణం నాటి పాలకులు కాదా అని అడుగుతున్నారు. ఆ పరిస్థితి నుండి తెలంగాణ నేడు విముక్తి అయింది. సెప్టెంబర్ పదిహేడు నాడు మొదలైన పోరాటం డిసెంబర్ మూడు నాటితో ప్రజాపాలనకు నాంది పలికింది. మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. హైదరాబాద్లో ఫోర్త్ సిటీకి శ్రీకారం చుట్టడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు గ్యారంటీలను అమలు చేశాం. ఆడబిడ్డలకు ఉచిత బస్ బస్సు పథకం పెట్టాం. ఆరోగ్యశ్రీ పరిమితిని రూపాయి పది లక్షలు పెంచాం. ఉచిత బస్సు పథకాన్ని ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎనభై ఏడు కోట్ల మంది ఉపయోగించుకున్నారు. మన జిల్లాలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల మంది లబ్ధి పొందడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది పేదలకు ఉచిత వైద్యం లభించింది. ఆడబిడ్డల కష్టం తీర్చాలనే ఒక లక్ష్యంతో పన్నెండు వందలున్న గ్యాస్ సిలిండర్ను ప్రజా ప్రభుత్వం ఐదు వందలకి అందిస్తోంది. ఈ పథకం కింద NIZAMABAD జిల్లాలో ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు మందికి లబ్ధి చేకూరింది. పేదల ఇళ్లకు ఉచిత విద్యుత్ కోసం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు పద్నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల కుటుంబాలకు మేలు జరిగింది. నిరుద్యోగుల జీవిత నిరుద్యోగుల జీవితాలకు భరోసా ఇవ్వడానికి జాబ్ క్యాలెండర్లతో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇస్తున్నాం. వేల కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగాలకు హామీ ఇస్తున్నాం. రైతులకు రూపాయి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖాతాలలో వేసి ఇప్పటికే ఇరవై రెండు లక్షల పైచిలుకు రైతులను రుణ విముక్తులను చేస్తే వాళ్లకు మింగుడు పడటం లేదు. రెండు లక్షల పైన రుణాలు ఉన్న రైతులకు సైతం దశల వారీగా రుణమాఫీ చేస్తుంటే సహకార సహకరించాల్సిన ప్రతిపక్షం సహనం కోల్పోయి విరుద్ధ వ్యవహారాలు చేస్తుంది. గడిచిన పదేళ్లలో నష్టపోయిన పంటకు పరిహారం అన్న ఊసే లేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరాకు రూపాయి పదివేల పరిహారం ఇస్తుంటే జీర్ణించుకోలేకపోతున్నారు. పంటల బీమా పథకాన్ని పునరుద్ధరించాం. ప్రతి గింజ కొనేలా వ్యవస్థలను పటిష్టం చేశాం. ఈ సీజన్ నుండి సన్న వడ్లకు కూడా రూపాయి ఐదు వందల బోనస్ ఇచ్చుకుంటాం. మన జిల్లాలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ తిని తిరిగి పునరుద్ధరించడానికి చర్యలు తీసుకున్నాం. ఇటీవలే పద్మశాలీలకు, చేనేత కార్మికులకు రెండు వందల తొంభై కోట్ల బకాయిలు విడుదల చేశాం. తాజాగా గల్ఫ్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నాం. హైదరాబాద్ లో హైడ్రా పేరుతో అక్రమ ఆక్రమణలు తొలగించి తెలంగాణ చెరువుల పరిరక్షణకు ముఖ్యమంత్రి గారు యజ్ఞం చేస్తున్నారు. గత పాలకుడు ఫేక్ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా వ్యవహరిస్తే మన ముఖ్యమంత్రి లేక్ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా పనిచేస్తున్నారు. హైడ్రా అన్నది గత పాలకుల గుండెల్లో దడ పుట్టించేస్తుంది. గడిచిన పదేళ్లలో కబ్జాలు, ఆక్రమణలు, అక్రమ కట్టడాలు అన్ని విడిగా ప్రోత్సహించారు. అందులో కమిషన్లు దండుకున్నారు, వేల కోట్ల సంపద పోగేసుకున్నారు. ఇప్పుడు ప్రక్షాళన జరుగుతుంటే విలవిలలాడుతున్నారు. పేదల ముసుగులో పెద్దల ఆస్తులు కాపాడాలని కుట్రలు చేస్తున్నారు. అయినా ముఖ్యమంత్రి పట్టుదల ముందు ఈ చర్యలన్నీ దూది పింజంలా తేలిపోతున్నాయి. భవిష్యత్తులో జిల్లా కేంద్రాలకు కూడా హైడ్రా విస్తరించాలన్న ఆకాంక్ష ప్రజల నుంచి వస్తోంది. ఇది మన రాష్ట్రం.
మన బిడ్డల ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న రాష్ట్రం, దీన్ని కుప్పతొట్టిగా మార్చుకుంటామా లేక గొప్ప భూమిగా తీర్చిదిద్దుకుంటామా అన్నది మన చేతుల్లోనే ఉంది. ప్రకృతి సంపదను మనం కబ్జా పెడితే ప్రకృతి కన్నెర చేసిన నాడు ఎవరము మిగలం. పాలకులకు సామాజిక స్పృహ ఉండాలి. మన ముఖ్యమంత్రి గారి చర్యలు ఆ సామాజిక స్పృహలో భాగంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ నుండి తెలంగాణ మారుమూల వరకు ప్రతి సంపదను కాపాడాలి, కబ్జాకు గురైతే కాపాడాలి, కొల్లగొడితే తిరిగి పునరుద్ధరించాలి. ఆ దిశగా ప్రతి నిర్ణయానికి మీ ఆశీస్సులు, మీ అండదండలు ఉండాలని కోరుకుంటున్నాం. ప్రకృతి కన్నెర చేస్తే చూసినాం వాయనాడులో ఏం జరిగిందో, ఉత్తరాఖండ్లో కూడా ఏం జరిగిందో మనం చూసాం. అందుకే మీ అందరి అండదండలు ఉండాలని ఈ ప్రభుత్వం కోరుకుంటుంది. నాటి సాయుధ పోరాటంలో నిజామాబాద్ జిల్లాకు పాత్ర ఉంది. మన వాళ్ళు ఆ పోరాటంలో పాల్గొన్నారు. ముఖ్యంగా మోర్తాడ్ నుంచి పడిగల హనుమంత్ గారు కావచ్చు, అక్కడ చౌట్పల్లి హనుమంత్ రెడ్డి గారు కావచ్చు, అంబల్ల నరసింహులు గారు కావచ్చు, వీళ్ళంతా కూడా అప్పటి సాయుధ పోరాటంలో పాల్గొని నిస్వార్థంగా త్యాగం చేసి ఆ రోజు ప్రాణాలకు కూడా భయపడకుండా త్యాగం చేసిన గొప్ప నాయకులు వాళ్ళు. సాయుధ పోరాట వారసత్వంలో భాగస్వాములైన మనం ప్రస్తుతం జరుగుతున్న ప్రజాపాలన కూడా ప్రజా వ్యతిరేక శక్తులపై జరుగుతున్న పోరాటమే, దానికి కూడా సంఘీభావం ఉండాలి. చివరగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. సెప్టెంబర్ పదిహేడును వివాదం చేయాలని ఒక జాతీయ పార్టీ ప్రయత్నిస్తుంది. సెప్టెంబర్ పదిహేడు అప్పుడు సాయుధ పోరాటంలో పాల్గొన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులైన రామానంద తీర్థ గారి నేతృత్వంలో, అప్పటి ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ సాయుధ పోరాటంలో పాల్గొంటే, అప్పుడున్న కమ్యూనిస్టులు రావి నారాయణ రెడ్డి గారి నాయకత్వంలో పాల్గొనడం జరిగింది. ఆ సాయుధ పోరాటంలో కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్టులకు తప్ప ఇంకెవరికి కూడా ఇంకెవరు కూడా ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్న సందర్భాలు కానీ వినడం కానీ మనం చూడలేం. అప్పుడున్న హిందూ మహాసభ గురించి, హిందూ మహాసభ ఈరోజు కూడా సాయుధ పోరాటంలో పాల్గొనలేదు. ఇవాళ ఒక జాతీయ పార్టీ సెప్టెంబర్ పదిహేడుని వివాదం చేయాలని చూస్తుంది, ప్రజా ప్రభుత్వ చరిత్రను వక్రీకరిస్తుంది వాళ్ళు అంటున్నారు. అసలు చరిత్రలో వాళ్ళ పాత్రే లేదు కదా, తెలంగాణ చరిత్రలో వాళ్ళ స్థానం లేదు. వాళ్ళు కూడా చరిత్ర గురించి మాట్లాడితే ఎలా? చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టు తెలంగాణ సాయుధ పోరాట చరిత్రలో ఆ పార్టీ దూరి బుసగట్టే ప్రయత్నం చేస్తుంది. రాజకీయ విమర్శలకు ఇది వేదిక కాకపోవచ్చు, కానీ ప్రజల త్యాగాలను తక్కువ చేసే ప్రయత్నం చేసినప్పుడు మాట్లాడక తప్పదు. తెలంగాణ చరిత్రలో జాతీయ పార్టీ, ఇక్కడ ప్రాంతీయ పార్టీ రెండు తలల పాములు లాంటివి. ఒక పడగపై గత ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో తెలంగాణ ప్రజలు వేటు వేశారు. ఇప్పుడు మరో పడగ రూపంలో జాతీయ పార్టీ బుసకొట్టే ప్రయత్నం చేస్తుంది. ఆ జాతీయ పార్టీ పట్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజం సమాజం అప్రమత్తంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. రాజకీయ అవకాశవాదంతో ఎవరో మమ్మల్ని మనల్ని విడదీసే ప్రయత్నం చేస్తే తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. మీరంతా ఆ దిశగా ఆలోచన చేస్తారని, ప్రజా ప్రభుత్వానికి అండగా ఉంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. జై హింద్, జై తెలంగాణ.
भारत भाग्य विधाता पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।